మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొనే సత్తా, దమ్ము ఏ పార్టీకి లేదని ధ్వజమెత్తారు. చంద్రబాబు నాయుడు ఒంటరిగా పోటీ చేసి డిపాజిట్లు కూడా రావని భయం పట్టుకుందని, చంద్రబాబు నాయుడు ప్రజలకు ఏం చేశాడని ఓట్లు అడుగుతాడని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు శివకుమారెడ్డి, కొండయ్య, కాటా శ్రీనివాసరెడ్డి, సుగుణకుమారెడ్డి, కేశవులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలో 13వ వార్డులో కూడా మేము తిరుగుతా ఉన్నాం. ఇక్కడ ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఈరోజు జగనన్న ఇస్తున్న ప్రతి ఒక్క పథకం కూడా అందడం వల్ల వారంతా కూడా ఎంతో హ్యాపీగా ఉన్నారు. జరగబోయే ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదం జగనన్నకి ఉండాలి అంటే వారు ఎంతో చిరునవ్వుతోటి తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం అని చెప్పడం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పథకాలు ప్రజలందరికీ అందిస్తున్నారో మనం చూస్తున్నాం. అంతేకాకుండా 2019లో అధికారంలోకి వచ్చినాక మన రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచం కూడా కోవిడ్ వల్ల ఏ విధంగా అతలాకుతలమైపోయిందో మనం అంతా కూడా చూసాం.
అటువంటి సమయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అండగా ఉండాలని మా నాయకుని కావచ్చు, కార్యకర్తలను కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపల్ డిపార్ట్మెంటు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకొని ఆ ప్రజలకి ఎవరైతే కోవిడ్ బారిన పడ్డారో వారందరికీ కూడా ఏ విధంగా సేవలు అందించారో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేగాని తెలుగుదేశం నాయకులాగా, చంద్రబాబు నాయుడు కాగా, లోకేష్ కాగా ఇళ్ళలో కూర్చొని హైదరాబాద్లో ఉండి బయటకు కాకుండా ఇక్కడ ఎవ్వరు కూడా లేరు. మా నాయకులు అందరం కూడా పేద ప్రజలకు మంచి చేసేదానికి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు పనిచేయబట్టే మన ఆంధ్రప్రదేశ్లో కోవిడ్ నుంచి చాలా వరకు మేజర్ ఎఫెక్ట్ కాకుండా బయటపడటం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. దీనికి ఎందుకంటే భారతదేశంలోనే ఈ కోవిడ్ వచ్చిన పేషెంట్స్ని కావచ్చు, లేదా ఇతర ప్రదేశాల నుంచి కావచ్చు, ఇతర దేశాల నుంచి కావచ్చు వచ్చిన వారిని ఐడెంటిఫై చేసేదంటూ కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్లో మన వాలంటీర్ వ్యవస్థ చేసిన విధంగా ఈ భారతదేశంలో ఎవరు కూడా చేయలేదు. కాబట్టి అందుకు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అంతేకాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బాటలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మన రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా చేయాలని ముందు చూపుతోటి ముఖ్యంగా ఒక బీజాన్ని నాటాడు. ఆ బీజం ఏంటంటే విద్యార్థుల యొక్క చదువు. ఎందుకంటే ఒక్క విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబాలు బాగుపడతాయి, ఆ గ్రామాలు బాగుపడతాయి, అదేవిధంగా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. ఒక్క పిల్లవాడు చదువుకొని ప్రయోజకుడైతే ఏ విధంగా ఉంటుందో, దాని ఎఫెక్టు ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుందో, దానివలన ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో, ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుద్దో అనేది తెలుసు. కాబట్టే అటువంటి చదువుని పిల్లలకి చదివించేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్స్ నాడు నేడు ద్వారా బాగా చేయడం కావచ్చు, విద్యార్థులకు కావాల్సిన అన్ని వసతులు, బుక్స్, యూనిఫాము, ప్రతి ఒక్కటి క్లాస్ రూమ్స్ అన్నీ కూడా అన్నీ కల్పించడమే కాకుండా వారికి ఉద్యోగ అవకాశాలు ఫ్యూచర్లో రావాలంటే వారికి మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉండాలని చెప్పి ఆ ఇంగ్లీష్ మీడియం పెట్టించడం అయితేనేమి, అదేవిధంగా 8వ తరగతి విద్యార్థులు కానీ ట్యాబ్స్ ఇవ్వటం కావచ్చు, అదేవిధంగా బైజూస్ ద్వారా వారికి స్పెషల్ కోచింగ్ ఇప్పించడం కావచ్చు, ఈరోజు ఐబీ కూడా ఇంట్రడక్షన్ చేసే విధంగా సిబిఎస్ఈతో పాటు చేసే విధంగా కావచ్చు. ఈరోజు ఎందుకంటే ధనవంతుల పిల్లలే కాదు చదవాల్సింది, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో ఐబీ అదేవిధంగా సిబిఎస్ఈ, ప్రతి ఒక్క పేదవాడు కూడా చదువుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. భారతదేశంలో ఎవరు కూడా చేయగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు చూపు ఉంది కాబట్టి ఆ విద్యార్థుల చదువు కోసం ఇవన్నీ చేయడం జరిగింది. ఈరోజు ఆ ఫలాలు తొందరలో మన ఆంధ్రప్రదేశ్కి రాబోతా ఉన్నాయి. కొన్ని లక్షల మంది విద్యార్థులు ఈరోజు చదువుకోవటం మనం చూసాం. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు రైతాంగానికి కావచ్చు, అదేవిధంగా పేద ప్రజలకి ఇల్లు స్థలాలు కావచ్చు. ఈరోజు దాదాపు 3,56,000 హౌసెస్ ఈరోజు 30 లక్షల పైచిలుకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించడం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగింది. ఈ విధంగా ఈరోజు ఒక పక్క ఆరోగ్యం కావచ్చు.
చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళాడు పొత్తుల కోసం. పరిస్థితి ఏంటి సార్? కామెంట్ మీకు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే సత్తా, దమ్ము ఉన్న పార్టీ కానీ నాయకుడు కానీ ఈరోజు ఎవరు లేరు. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే భయం, ఒంటరిగా పోటీ చేస్తే డిపాజిట్లు రావేమో అని భయం. కాబట్టి లేదా ప్రజలకి నేను పలానా పని చేశాను అని అడిగే దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసం చేశాడు కాబట్టి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి గొప్ప ప్రజాబలం ఉన్న నాయకుడిని ఎదుర్కోవాలంటే ఒకటే ఆయనకి ప్రత్యామ్నాయం ఏంటంటే పవన్ కళ్యాణ్ లేదా బీజేపీను లేదా కాంగ్రెస్ లేదా కమ్యూనిస్టులు వీరందరితోటి పొత్తు పెట్టుకోవాలా. అప్పుడే ఇవందరూ మనం అంతా కూడా ఏకమైతే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అప్పటికీ కూడా ఓడించేది కష్టం అని తెలుసు కాబట్టే ఈరోజు బీజేపీ తోటి లేదా కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకునే దానికి ఈరోజు హుటాహుటిన దిగిపోయాడనేది సమాచారం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, ఈరోజు ప్రజలు నాకు దేవుడు, ప్రజలే నన్ను గెలిపించబోతున్నారు, ప్రజలకి నేను ఏమైతే చెప్పానో, ఏ కుటుంబాలైతే నా ద్వారా లబ్ధి పొందాయో, మీకు లబ్ధి చేకూరి ఉంటేనే నాకు ఓటు వేయండి అని అడిగిన దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు ప్రజాబలంతో పేదల పట్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నారు. తప్పకుండా ఇదంతా కూడా కట్టకట్టుకొని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పున్నాడో why not 175 తప్పకుండా ఈరోజు విజయదుందుభి మోగించిపోతున్నాడు అని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఈరోజే కాదు, గతంలో ప్రతి ఒక్క ఎలక్షన్స్లో కూడా పొత్తు లేకుండా ఉంటే అతనికి నిద్ర పట్టదు, గెలిచే అవకాశాలు ఉండవు. కాబట్టి అతను ఎప్పుడు కూడా వాటి కోసం ఎంపగాడుతూ ఉంటాడు.